దివంగత తమిళనాడు సీఎం jayalalithaa హీరోయిన్ గా ఉన్న రోజుల్లో సూపర్ స్టార్ కృష్ణతో కలిసి పలు సినిమాల్లో నటించింది. అందులో గూఢచారి వన్ వన్ సిక్స్, నిలువు దోపిడి వంటి హిట్ సినిమాలు కూడా ఉన్నాయి. గూఢచారి మూవీ పంతొమ్మిది వందల అరవై ఏడులో, నిలువు దోపిడి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలయ్యాయి. అయితే కేవలం ఇద్దరి పరిచయం సినిమాలతోనే ఆగిపోలేదు. ఆ తర్వాత కూడా వీళ్ల మధ్య సాన్నిహిత్యం కొనసాగింది. అయితే జయ ముఖ్యమంత్రిగా ఉండగా కృష్ణ తన పెద్ద కూతురు పెళ్లికి ఆమెను ఆహ్వానించారు. కానీ మళ్లీ వెంటనే పెళ్లికి రావద్దంటూ చెప్పారట. తాజాగా ఈ విషయాన్ని కృష్ణ స్వయంగా చెప్పారు. అయితే అలా అన్నందుకు కృష్ణ ఆ తర్వాత jayalalithaకు వివరణిచ్చారట. భద్రతా కారణాల రీత్యా jayalalitha కోసం పెళ్లి వేడుకలో అతిథులు కూర్చునే మొదటి మూడు వరుసలు కేటాయించాలని ఓ భద్రతా అధికారి కృష్ణకు చెప్పారట. కానీ పెళ్లికి చాలా మంది ప్రముఖులు హాజరవుతారు కాబట్టి అలా సీట్లు సర్దుబాటు చేయడం సాధ్యం కాదని కృష్ణ jayalalithaకు సున్నితంగా తెలియజేశారట. వెంటనే కృష్ణ చెప్పిన వివరణ విన్న jayalalitha నవ్వుకున్నారట. అయితే jayalalitha పెళ్లికి హాజరు కాకపోయినా తన కూతుర్ని ఆశీర్వదిస్తూ ఒక పూల బొకేను పంపారని కృష్ణ ఆ రోజుల్ని గుర్తు చేసుకున్నారు.